మీకు హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటే ఈ ప్యాక్ని ట్రై చేయండి. ఇది హెయిర్ ఫాల్ ఆపటమే కాదండి, హెయిర్ కూడాను చాలా థిక్గా స్ట్రాంగ్గా ఉంటాయి. మామూలుగా మనం మెంతులు రాత్రిపూట నానబెట్టేసి నెక్స్ట్ డే అప్లై చేస్తాం. అలా అప్లై చేస్తే అది స్కాల్ప్ మీద హెయిర్ మీద అతుక్కొని పోతుంది, త్వరగా పోదనమాట. కానీ ఇలా ట్రై చేయండి, మెంతి ప్యాక్ కూడాను బాగుంటుంది, చాలా రిజల్ట్ కూడాను చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే హెయిర్కి ఇంకా స్కాల్ప్కి అతుక్కుపోదండి మెంతులు. ఒక కడాయి తీసుకొని దాంట్లో నేను సుమారు ఒక 250 గ్రాములు అంటే ఒక పావు కేజీ మెంతులు వేసి లైట్గా ఫ్రై చేస్తున్నాను. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం పౌడర్ లాగా కొంచెం వేడిగా ఉంటే మంచిగా పౌడర్ అవుతుందన్నమాట. అందుకని కొంచెం వేడి చేస్తే సరిపోతుందన్నమాట. కొంచెం ఫ్రై చేసిన తర్వాత దీన్ని చల్లారి పెట్టుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. మనకు ఫైన్ పౌడర్ రావాలంటే ఇలా జల్లించుకోవాలండి. తర్వాత ఫైన్ పౌడర్ వస్తుందన్నమాట. పైన ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసి మళ్ళీ పౌడర్ లాగా చేసుకొని జల్లించుకోవాలి. ఇలా మనం మెంతులు మొత్తం అయిపోయేంత వరకు చేయాలి. చూసారా ఎంత బాగా ఫైన్ పౌడర్ అయిందో. ఈ పౌడర్ని మనం ఫేస్ ప్యాక్కి ఇంకా హెయిర్ ప్యాక్కి ఇంకా వాటర్లో కలుపుకొని తాగటానికి కూడాను ఉపయోగపడుతుంది అన్నమాట. మెంతుల్లో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉంటాయండి. ఇవి మన హెయిర్కి స్కాల్ప్కి పోషణ ఇచ్చి త్వరగా పెరిగేందుకు సహాయపడుతుంది. దీంట్లో ప్రోటీన్ కూడా ఉంటుంది. ఇది జల్లించుకున్న తర్వాత కొంచెం మిగిలిపోతుందండి, అది ఇంకా పౌడర్ కాదనమాట. అప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకొని సేవ్ చేసుకుంటే మనం హెన్నా చేసుకునేటప్పుడు ఆ డికాషన్లో వేసి వాడుకోవచ్చు. చూసారా ఎంత బాగా పౌడర్ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని ఒక సీసాలో కానీ డబ్బాలో కానీ తీసి స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు అవసరమైతే అప్పుడు దీన్ని వాడుకోవచ్చు. ఇలా పౌడర్ చేసి వాడుకోవటం వల్ల ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మనం రాత్రిపూట నానబెట్టాల్సిన అవసరం లేదు. నానబెడితే ఓకే, బాగుంటుంది. ఒకవేళ మర్చిపోయినా సరే నెక్స్ట్ డే ఒక 1 అవర్ వరకు నానబెడితే సరిపోతుందండి. దీన్ని ప్యాక్ లాగా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని పెరుగులో కానీ మజ్జిగలో కానీ వాటర్లో కానీ కలిపి హెయిర్ ప్యాక్ లాగా యూజ్ చేయొచ్చు. మెంతుల్ని ఇలా ఫ్రై చేసి పౌడర్ చేసి ఒకసారి ట్రై చేయండి. మీ హెయిర్ కూడాను చాలా సువాసనగా ఉంటాయన్నమాట. ఈ ప్యాక్ అండి నిజంగా హెయిర్ ఫాల్ని ఆపేస్తుంది, హెయిర్ కూడాను త్వరగా పెరిగేలా చేస్తుంది. నేనైతే ఒక స్పూన్ వేసి కలిపి ఇలా పెట్టాను అనమాట. మార్నింగ్కి ఇంకొంచెం థిక్గా అవుతుంది. మార్నింగ్ కూడా చూపిస్తాను మీకు. మనకు నైట్ నానబెట్టడం అలవాటు కాబట్టి నైట్ నానబెట్టేసాను. మీరు కావాలనుకుంటే ఒక గంట 2 గంటల ముందు నానబెట్టేసుకుని తర్వాత అయినా అప్లై చేసుకోవచ్చు. పౌడర్ వల్ల అది అనమాట బెనిఫిట్. మనం మామూలుగా మెంతులు అయితే నానవు, ఒక 2 గంటలు పౌడర్ అయితే నానిపోతుంది. మనకు ఊడిపోయిన హెయిర్ కూడాను రావటానికి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి ఈ ప్యాక్. ఇంకా జుట్టు నల్లగా దృఢంగా ఉంటుంది. డాండ్రఫ్ని కూడా తీసేయటంలో హెల్ప్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేయండి ఈ ప్యాక్, మీకు కూడా నచ్చుతుంది. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.